ఆంధ్రప్రదేశ్ కడప జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం ఒంటిమిట్ట కోదండరామాలయము. ఇది ప్రాచీనమైన విశిష్టమైన హిందూ దేవాలయము. ఇక్కడ కోదండరాముని విగ్రహాన్ని జాంబవంతుడు ప్రతిష్ఠించారని చెప్తారు. ఏకశిలలో సీతారామ లక్ష్మణులు మనం ఇక్కడ చూడవచ్చు. ఇది మహర్షులకు, తపోధనులకు, యజ్ఞయాగాలకు త్రేతాయుగంలో ప్రసిద్ధి చెందింది. ఋషుల తపస్సుకు రాక్షసులు తరచుగా భంగం కలిగించేవారు. శ్రీరాముడు సీతా లక్ష్మణ సమేతుడై ఒంటిమిట్టకు వచ్చారు. ఆయన కోదండ ధరించి పిడిబాకుతో రాక్షస సంహారం చేసి ఋషుల తపస్సు నిరాటంకంగా సాగేలా చేశాడని ఒక కథనము ప్రాచుర్యంలో ఉంది. ఈ దేవాలయంలో శ్రీరామ తీర్థం ఉంది. సీత కోరికపై శ్రీరాముడు రామబాణంతో పాతాళ గంగను పైకి తెచ్చాడని స్థల పురాణంలో వివరించబడింది. గోపుర నిర్మాణంను చోళ శిల్ప సాంప్రదాయంలో అత్యద్భుతంగా ఉంటుంది. ఫ్రెంచ్ యాత్రికుడు టవర్నియర్ 16వ శతాబ్దంలో ఈ రామాలయాన్ని దర్శించి భారతదేశంలోని పెద్ద గోపురాలలో ఈ రామాలయ గోపురం ఒకటి అని కీర్తించాడు. స్థల పురాణము. రామలక్ష్మణులు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు విశ్వామిత్రుడు వారిని తమ యాగరక్షణకు తీసుకున్నాడని తెలిసిందే. కానీ సీతారామ కళ్యాణం జరిగాక కూడా అలాంటి సందర్భమే ఒకటి ఏర్పడింది. అప్పుడు మృకండు మహర్షి, శృంగి మహర్షి రాముని ప్రార్థించడంతో దుష్ట శిక్షణ కోసం ఆ స్వామి సీతాలక్ష్మణ సమేతుడై అంబల పొది, పిడిబాకు, కోదండ పట్టుకొని ఆ ప్రాంతానికి వచ్చి యోగరక్షణ చేశాడని పురాణం చెప్తుంది. అందుకు ప్రతీకగా ఆ మహర్షులు సీతారామ లక్ష్మణుల విగ్రహాలను ఏకశిలగా చెక్కారని, తర్వాత జాంబవంతుడు ఈ విగ్రహాలను ప్రాణప్రతిష్ఠ చేశారని ఇక్కడ ప్రజల విశ్వాసము. ఒంటిమిట్టలో ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమి నాడు బహుళ విదియ దాకా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. చతుర్దశి నాడు కళ్యాణము, పౌర్ణమి నాడు రథోత్సవం ఉంటాయి. నవమి నాడు పోతన జయంతి నిర్వహిస్తారు. ఇక్కడ ఉన్న విగ్రహాలలో హనుమంతుడు ఉండడు. దేశంలో ఆంజనేయ స్వామి లేకుండా రాములవారు ఉన్న ఆలయము ఇదొకటే కావచ్చు. ఒంటిమిట్ట ఆలయ శాసనాలను పరిశీలిస్తే ఎన్నో విషయాలు తెలుస్తాయి. ఈ దేవాలయాన్ని మూడు దశల్లో నిర్మించారని తెలుస్తుంది. ముందు గర్భాలయం నిర్మాణము, తర్వాత తూర్పు ముఖ మండపం, మూడవ దశలో గాలిగోపురం నిర్మించి పూర్తి చేశారు. రెండో శిలాశాసనం ప్రకారం 1558లో ఒంటిమిట్ట తదితర గ్రామాలను నాటి ఏలిక ఆలయానికి దానం చేసినట్లు స్పష్టంగా తెలుస్తుంది. ఆలయ గ్రామాల మీద వచ్చే ఆదాయాన్ని రథం నిర్మించడానికి, బ్రహ్మోత్సవాల నిర్వహణకు, ప్రహరీ గోడల నిర్మాణానికి వినియోగించాలని తెలిపారు. విజయనగర చక్రవర్తి సదాశివరాయల ముఖ్యమంత్రిగా గుత్తియేర తిరుమల రాజకుమారుడు నాగరాజదేవ నాగరాజు విరాళం అందచేసినట్లు కూడా చారిత్రక ఆధారాల మూలంగా తెలుస్తుంది. ఏది ఏమైనా ఈ ఆలయ చారిత్రక పౌరాణిక ప్రశంసని సంతరించుకున్న చక్కని దేవాలయము ఒంటిమిట్ట కోదండరామ ఆలయము. కోదండరామ ఆలయము క్రీస్తు శకం 16వ శతాబ్దంలో చాణక్య మరియు శ్రీకృష్ణదేవరాయల పరిపాలనలో ఆలయాన్ని కట్టించారని పురాణ శాస్త్రాలు చెబుతున్నాయి. క్రీస్తు శకం 356వ సంవత్సరంలో శిలాశాసనాలు చెక్కారని ఆధ్వర్యంలో చెప్పారు. క్రీస్తు శకం 11వ శతాబ్దంలో నిర్మించిన ఏకశిల విగ్రహం ఒంటిమిట్ట సీతారామ లక్ష్మణ్ విరాట్ మాత్రమే గర్భగుడిలోకి దర్శనమిస్తాయి. ఒంటిమిట్ట కోదండరాముడు రామలక్ష్మణుడుగా చిన్నప్పుడు ఉన్నప్పుడే రాక్షసుల యాగం జరగనీయకుండా భంగం కలిగించేవారు. రామలక్ష్మణులు తన యాగ రక్షకులుగా నియంత్రించుకుని యాగం పూర్తి చేశారు. యుగంలోనే ఒంటిమిట్ట ప్రదేశంలో మునులు తపస్సులు యాగాలు చేసేవారు పురాణాలు చెప్తున్నాయి.
ఒంటిమిట్ట ఆలయ పురాణం రెండవ కథ. ఒంటిమిట్ట మిట్టడు ఇద్దరు గజ దొంగలు ఉండేవారు. వారు ధనం తీసుకుని పక్కనే ఉన్న గుహలో భద్రపరుచుకునేవారు. ఒకరోజు సీతారాములు వీరికి కనిపించి గౌరవప్రదమైన జీవనం సాగించాలని సూచించారు. దీంతో వారిద్దరు దొంగతనాలు మానేశారు. దాంతో ఈ ఊరికి ఒంటిమిట్ట అనే పేరు వచ్చింది. సామాన్య శతకం క్రీస్తు శకం 1155 నుండి 1158 నుండి 1164 శాసనాలు అభివృద్ధి పొందాలని చెబుతున్నారు. ఇమ్మంబే 1640వ సంవత్సరంలో కడపను పరిపాలించిన అబ్దుల్ నవీన్కు ప్రతినిధి. ఈ ఆలయానికి వచ్చిన భక్తులను ఉద్దేశించి మీ దేవుడు పిలిస్తే పలుకుతాడా అని ప్రశ్నించాడు. చిత్తశుద్ధితో పిలిస్తే తప్పక పలుకుతాడని ఆయన మూడుసార్లు శ్రీరామని పిలిచాడు. అందుకు ప్రతిగా మూడుసార్లు శ్రీరామ పలికాడు. అందుకు అది విని ఇంబాంబే చాలా ఆశ్చర్యపడి ఆనాటి నుండి స్వామి భక్తుడిగా మారిపోయాడు. అక్కడ నీటి అవసరాల కోసం బావి తవ్వారు. ఆయన పేరు మీదే గాని బావి పేరు ఇమ్మంబే అని అంటారు. అయ్యరాజు తిప్పకవి 1432వ సంవత్సరం నుండి 1446 వరకు సంగరాజు వంశంలో ముక్కోటైన సౌడ దేవాలయ ఆస్థాన కవిగా ఉన్నారు. ఈయన రఘువీర గ్రంథం రచించారు. ఆలయంలో ఇతర దేవతలు మరియు ప్రాముఖ్యత. ఒంటిమిట్ట కోదండరామ ఆలయ దేవతలు ఇందులో చెప్పబడుతున్నాయి. ఐదంతస్తుల తూర్పు రాజగోపురం కింద నుండి ఆలయ ప్రవేశ ద్వారం ఉంది. ఆ ఒంటిమిట్ట మీద ఆలయ గర్భాలయము అంతా రామాలయం మూడు భాగాలు ఉన్నాయి. ఆ గర్భగుడిలో సీతారాముడు, లక్ష్మణుడు భక్తులకు దర్శనమిస్తారు. ఏకశిలపై రామలక్ష్మణ సీత విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయము రాజగోపురం ముందు ఉంది. అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే ప్రతి ఆలయంలో ఆంజనేయుడు రాముడి వారి పాదాల దగ్గర ఉంటేవారు. ఇక్కడ మాత్రం సీతారామ లక్ష్మణులు మాత్రమే ఉన్నారు. కోదండరామ కళ్యాణం గోపురం ముందు కళ్యాణ మండపం 32 స్తంభాలతో ఉన్నాయి. ద్వారం దగ్గర బ్రహ్మపోతన విగ్రహం కూడా ఉంది. భారతదేశంలో గొప్ప ఆలయ గోపురం ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి దేవాలయం ఒకటేనని సామాన్య శతకము 1652వ సంవత్సరం భారతదేశ యాత్ర చేసిన ఫ్రెంచ్ యాత్రికుడు తావర్నియర్ ఆలయ శిల్పాలు గుర్తించి చెప్పారు. ఈ ఆలయము క్షేత్రయుగం నుండి ఈ ఆలయం చరిత్ర ఉందని ఆధారాలు చెప్తున్నారు. ఆలయం కట్టడానికి కొన్ని సంవత్సరాలు పట్టిందని చరిత్రలో ఉన్నది. చాళుక్య రాజ పరిపాలనలో గోపురాలు నిర్మించారని చెప్తున్నారు. శ్రీకృష్ణదేవరాయ కాలంలో క్రీస్తు శకం 16వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయ కాలంలో కోదండరాముని ఆలయము కట్టారని చెప్తున్నారు. ఎత్తైన గోడలతో ఈ ఆలయం కట్టారని చెప్తున్నారు. ఒక రాయి బరువు 90 నుంచి 150 కేజీల బరువు ఉంటుంది. 2-3 సంవత్సరాల టైము పట్టింది. ఎంతైనా కొండపై ఈ ఆలయ నిర్మాణం ఉంది. ఈ ఆలయం శిల్పాలు 365 సంవత్సరాలు శిల్పాలు చాలా అద్భుతంగా ఉంటాయి. వాటికి ఉన్న అందాలు చెప్పడానికి మాటలు లేవు, చూపులు తప్తే. ఎత్తైన నాలుగు గోపురాల్లో వాటిపై ఉన్న శిలలు చాలా అందంగా కనిపిస్తాయి. వాతావరణం చాలా అందంగా ఉంటుంది. గుడి కలర్ బంగారు కలర్ నుండి తెలుపు కలర్లో ఉంటుంది. లైట్లు చాలా అందంగా వేశారు. దేవాలయం అభివృద్ధి చెందింది. నేటి కాలానికి కోదండరామ ఆలయం భారతదేశంలో అత్యధిక స్థానంలో ఉన్నది.
ఒంటిమిట్టలో రాములోరి కళ్యాణం రాత్రే ఎందుకు చేస్తారో తెలుసుకుందాము. ఒంటిమిట్టలో పున్నమి వెన్నెలలో రాములోరి కళ్యాణం నిర్వహిస్తారు. రాత్రే కళ్యాణం జరగడానికి పురాణాల్లో ఒక కథ ఉంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవి వివాహం పగలు జరుగుతుంది. తాను అక్క లక్ష్మీదేవి పెళ్లిని చూడలేకపోతున్నానని చంద్రుడు విష్ణుమూర్తికి చెప్పడంతో నీ కోరిక రామావతారంలో తీరుతుందని విష్ణుమూర్తి చంద్రునికి వరమిస్తాడు. అందుకే ఆ ఆలయంలో నవమి రోజు కాకుండా చైత్రశుద్ధ పౌర్ణమి రోజు సీతారాముల వివాహం జరుగుతుంది. ఈ పురాణ కథ ప్రాచుర్యంలో ఉంది. శ్రీ రామనవమి ఉత్సవాలు. శ్రీ రామనవమి కళ్యాణోత్సవం మార్చి నుండి ఏప్రిల్ సందర్భంగా శ్రీరామనవమి నాడు ఆర్థిక కళ్యాణ ఉత్సవం జరుపుకుంటారు. కడప జిల్లాలో ఒంటిమిట్ట అనే గ్రామంలో శ్రీరామ కళ్యాణోత్సవం చాలా ఘనంగా జరుపుకుంటారు.